ఫ్రెండ్స్ చూడండి, కర్రీ అయిపోయింది. ఎంత ఎక్సలెంట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుని స్టవ్ కట్టేసుకుని వేడివేడి అన్నంలో తింటే అద్భుతంగా ఉంటుంది కర్రీ. సూపర్ కర్రీ అనమాట, ఎక్సలెంట్గా వచ్చింది. మీరు వీడియో చూసి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ కూడా వేడెక్కనివ్వాలి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ ఇందులో యాడ్ చేసుకుందాం. ఇవి ఒక 2 సెకండ్లు దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు చక్కగా ఉల్లిపాయలు మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇందులో యాడ్ చేసుకుందాం. చాలా అద్భుతమైన రెసిపీ అండి. నాన్ వెజ్ కూరల కన్నా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసేసుకుని ఇవి చక్కగా వేగనివ్వాలి. గుత్తి వంకాయలు ఇవి చక్కగా మజ్జిగ చీల్చుకుని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం, లేకపోతే కండ్రెక్కిపోతాయి అనమాట. కొంచెం చక్కగా ఈ విధంగా మజ్జిగ కోసేసుకుని పక్కన పెట్టుకున్నాం. టమోటాలు, పచ్చి కొబ్బరి, వేరుశెనగ గుళ్ళు, ఉల్లిపాయలు మగ్గినాయి కదండి. ఇప్పుడు ఈ పల్లీలు యాడ్ చేసుకుందాం. ఈ పల్లీలు కూడా వేగనివ్వాలి. ఇప్పుడు కొబ్బరి టమాటాలు వేసేసుకుందాం. వేసుకుని ఇవి కూడా చక్కగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేయండి. చక్కగా బాగా మగ్గిపోయినాయి కదండి. ఈ మగ్గిపోయిన చక్కగా మిక్సీ గిన్నెలో తీసుకుని చల్లార్చుకుని పైన పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వల్లే కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఈ వంకాయల్ని చక్కగా వేపుకుందాం. ఈ వంకాయల్ని చక్కగా మగ్గనివ్వాలన్నమాట. ఇవి సాఫ్ట్ అయితే కర్రీలోకి చక్కగా మన గ్రేవీ చక్కగా పట్టి కారం మసాలాని చాలా టేస్ట్ వస్తుంది. ఈ కలర్ మారే వరకు చక్కగా మగ్గనివ్వాలి. చక్కగా ఈ విధంగా మగ్గిపోతే చాలండి వంకాయలు. వంకాయలు తీసి పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రిపరేషన్ చూద్దాం. చక్కని కలర్ మారిపోయినాయి కదా, బాగా వేగినాయి. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ కూడా వేడెక్కనివ్వండి. చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగింది కదా, ఈ ఆయిల్లో ఈ పేస్ట్ యాడ్ చేసేసుకుందాం. ఈ పేస్ట్ అంతా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఈ మసాలా చక్కగా వేగిపోయింది కదండి. చూడండి ఆయిల్ పైకి వస్తుంది, అంటే ఇదంతా పేస్ట్ అంతా చక్కగా కుక్ అయింది. రుచి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. పసుపు, కారం వేసుకుని ఒక్కసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు హోమ్ మేడ్ గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఈ గరం మసాలా వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇది మన రైస్లోకి తినొచ్చు, చక్కగా బిర్యానీలోకి తినొచ్చు, చపాతీలోకి, రోటీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు చక్కగా మనం వేపుకున్న ఈ వంకాయల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. చాలా సూపర్ ఉంటుందండి కర్రీ. వంకాయ masala curry, gutti vankaya masala curry special dish అన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకుని ఈ మసాలా అంతా ఆ వంకాయలకు పట్టేటట్టు కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే అందులో ఉన్న మసాలా అంతా చక్కగా ఉప్పు మసాలా అన్ని ఆ వంకాయలకి గట్టిగా పట్టుకుంటుంది అనమాట. చూడండి చక్కగా కుక్ అయింది. ఆయిల్ సైడ్ నుంచి వస్తుంది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి ఇలా వంకాయలు ములిగే వరకు వాటర్ పోసేసుకుని చక్కగా మూత పెట్టేసుకుని చిన్న ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి కర్రీ అయిపోయింది, ఎంత ఎక్సలెంట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుని స్టవ్ కట్టేసుకుని వేడివేడి అన్నంలో తింటే అద్భుతంగా ఉంటుంది కర్రీ. సూపర్ కర్రీ అనమాట, ఎక్సలెంట్గా వచ్చింది.
బ్యూటిఫుల్గా ఉందండి కర్రీ, ఎంత చక్కగా వచ్చిందో చూసారా. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్ అన్నమాట, సూపర్. మీరు వీడియో చూసి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.